క్రీస్తునందు క్రైస్తవ పిల్లలకు, దైవ సేవకులకి, దేవుని పిల్లలకు, విశ్వాసులందరికీ నా హృదయపూర్వకమైన నిండు వందనాలండి. కృపా మినిస్ట్రీస్ తరపున ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. నేను మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, ఈ 18వ సువార్త ఉద్యమ మహాసభల్ని దేవుడు మరలా ఈ సంవత్సరం కూడా ప్రభు జరిగించబోతున్నారు. అది రేపటి నుండే, అంటే 11, 12, 13, 14 తేదీల్లో ఈ సభలు జరుగుతున్నాయి. 11వ తేదీ సాయంత్రం ప్రారంభించబడి 14వ తేదీ రాత్రి వరకు ఈ సభలు జరుగుతున్నాయి. మరి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ ప్రభు కృపను బట్టి సమస్తమును చక్కగా ప్రభువే జరిగిస్తున్నారు. మరి ఎన్ని వేల మంది వచ్చినా, లక్షల మంది వచ్చినా వారికి ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు, భోజన సదుపాయాలు కానివ్వండి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కావాల్సిన భోజన పదార్థాలు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, వారు ఉండడానికి కానివ్వండి, సమస్తమును దేవుని దయ వలన మనకు సమకూర్చి పెట్టారు ప్రభు. నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, దైవ సేవకులైన మీరు, మీ సంఘాలు, లేదు మీకు తెలిసినటువంటి స్నేహితులతో కూడా ఈ సభల్లోనికి వస్తారని నేను ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరి ముఖ్యంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క ఛానల్ను ఫాలో అవుతున్న నా ప్రియ సహోదరులకి, సహోదరులందరికీ మరి ప్రత్యేకమైన నిండు వందనాలు. మీ కుటుంబాలతో, మీ బంధువులతో తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ సభలకు రావాలని నా మనస్పూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాను. మరొక శుభవార్త ఏమిటంటే, మొదటి రోజే నూతన ఆల్బమ్ ప్రారంభించబడుతుంది. ఇది 16వ ఆల్బమ్. ఇది మొదటి రోజే 11వ తేదీ రాత్రి ఈ CD release అవుతుంది. తప్పనిసరిగా మీరు కూడా ఉండాలని ఈ విషయంలో కూడా నేను మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. మరి సభల కొరకు దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ప్రార్థించండి. సభలకి రండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా వర్ధిల్ల చేయాలని నా మనస్పూర్వకంగా ప్రార్థిస్తున్నాను. మీ రాక కొరకు మేము ఎదురు చూస్తాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.